నమస్తే, welcome to news A P. Konaseema తిరుమలగా ప్రసిద్ధికెక్కిన కొత్తపేట నియోజకవర్గం ఆత్రేయపురం మండలం వాడపల్లిలో వెలిసిన కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామివారి దర్శన భాగ్యాన్ని భక్తులందరికీ సౌకర్యవంతమైన దర్శనాలు కల్పించాలని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. ఆలయ ఈవో డీసీ భూపతిరాజు కిషోర్ కుమార్ స్థానిక నాయకులతో కలిసి గోశాల, వాహన పార్కింగ్ ప్రదేశం, క్యూ లైన్లు, అన్న సంతర్పణ ప్రాంతాలను పరిశీలించారు. అలాగే ఆలయంలో భక్తుల సౌకర్యార్థం చేపట్టిన పలు అభివృద్ధి పనులపై సమీక్ష నిర్వహించారు. కొత్త ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత వాడపల్లి దేవాలయంలో తెలుగు తమ్ముళ్ల అత్యుత్సాహం అనేక విమర్శలకు దారితీయటంతో ఎమ్మెల్యే సత్యానందరావు ఈ సమావేశం ఏర్పాటు చేసి తెలుగు తమ్ముళ్లను గుడి ప్రతిష్ట తగ్గకుండా ప్రవర్తించుకోవాలని హితవు పలికారు. ఆలయాలకు వచ్చే భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయ సిబ్బందితో విధులు నిర్వహించేలా చేపట్టాలని ఆదేశించారు. అనంతరం శ్రీవారిని దర్శించుకొని ఆశీర్వచనాలు పొందారు. ఎమ్మెల్యే బండారు వెంట కొత్తపేట తెలుగుదేశం పార్టీ నాయకులు ఆకుల రామకృష్ణ, ముదునూరి వెంకటరాజు, కరుటూరి నరసింహారావు, ముల్లపూడి భాస్కర్రావు, స్థానిక నాయకులు పాల్గొన్నారు. అయితే వాడపల్లి దేవస్థానం డిప్యూటీ కమిషనర్ ఆఫీసులో జరిగిన ఈ సమావేశంలో డిప్యూటీ కమిషనర్ కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు వెనకాల నిలబడి ఉండటం వచ్చిన వాళ్ళందరినీ విస్మయానికి గురిచేసింది. ప్రోటోకాల్లో గుడికి అత్యున్నతమైన అధికారి డిప్యూటీ కమిషనర్. ఆయనే ఒక ఎమ్మెల్యే వెనకాల చేతులు కట్టుకొని నిలబడి ఉన్నాడంటే గుడిలో పరిస్థితులు ఏ స్థాయిలో ఉన్నాయంటూ ప్రజలందరూ ఆశ్చర్యానికి గురవుతున్నారు. సమావేశంలో పాల్గొన్న తెలుగుదేశం పార్టీ నాయకుడు ఆకుల రామకృష్ణ డిప్యూటీ కమిషనర్ నిలబడి ఉండటాన్ని గమనించి ఆయన తెప్పించి వెనక భాగంలో కూర్చోబెట్టారు. మనం తెలిసి తెలియక చేసిన చిన్న చిన్న తప్పులే మన వ్యక్తిగత ప్రతిష్టకు భంగం కలిగిస్తాయని అన్న విషయం బండారు సత్యానందరావు గారు గమనించడం చాలా మంచిది. ఎందుకంటే జిల్లాలో చాలా సౌమ్యుడిగా, వివాదరహితుడిగా పేరు పొందిన కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు ప్రెస్ మీట్లో ఇలా జరగటం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ప్రోటోకాల్ విషయం మనకి ఎంత అవసరమో ఎదుటివారికి కూడా అంతే అన్న అవసరం ప్రతి మీటింగ్లో జ్ఞాపకం పెట్టుకోకపోతే పలువురికి మనల్ని విమర్శించే అవకాశం మనమే ఇస్తున్నాం అనే విషయం మర్చిపోకుండా ఉంటే చాలా మంచిది. ఎందుకంటే మనం ఓవర్లుక్లో చేసే కొన్ని పొరపాట్లే పలువురికి మనల్ని విమర్శించడానికి మనంతట మనమే అవకాశం ఇస్తున్నట్లు అవుతుంది. దేవాలయానికి సంబంధించి ఉన్నతాధికారి డిప్యూటీ కమిషనరే. ఆయన స్థాయిని తగ్గించకుండా ఆయనకిచ్చే గౌరవం ఆయనకిస్తే మనల్ని నోరెత్తి విమర్శించే అవకాశం ఎవరికీ ఉండదు.
కోనసీమ తిరుపతి వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దర్శనం చేసుకుని కొత్తపేట నియోజకవర్గ శాసనసభ్యుడిగా స్వామివారి సేవకు నా వంతు కృషి నేను చేయాలని భావించి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఈ దేవాలయానికి సంబంధించినటువంటి వసతి సౌకర్యాలు మెరుగుపరచడంలో నా వంతు కృషి చేస్తానని స్వామివారి సన్నిధిలో తెలియజేసుకుంటూ ఉన్నాను. మరి వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారు రోజు రోజుకి కూడా వైభవయుతంగా దినదిన ప్రవర్ధమానం చెందుతూ ప్రజల యొక్క విశ్వాస నమ్మకాలకు ప్రతీకగా, వారి కోరిన కోరికలు నెరవేర్చే దైవంగా వేలాది మంది, లక్షలాది మంది ప్రజానీకం దేశవ్యాప్తంగా వచ్చి ఇక్కడ స్వామివారి దర్శనం చేసుకుని వెళ్తూ ఉన్నారు వారి ఆశీస్సులు పొంది. మరి దానికి తగ్గట్టుగా ఈ యొక్క దేవాలయాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. దానికోసం మేమందరం కూడా ఏదైతే మాస్టర్ ప్లాన్ రూపొందించుకోవడం జరిగిందో ఆ మాస్టర్ ప్లాన్ని దృష్టిలో పెట్టుకుని ఇక్కడ భక్తుల యొక్క ఏ విధమైన అసౌకర్యాలకి గురి కాకుండా వారికి కావలసిన సౌకర్యాలు సమకూర్చడంలో శరవేగంగా అభివృద్ధి సాధించడం కోసం కార్యక్రమాలు తీసుకుంటామని తెలియజేసుకుంటూ ఉన్నారు. ఈ లోపల ఏమైనా చిన్న చిన్న సమస్యలు, ఇబ్బందులు తలెత్తినా అందరం కూడా సహకరించి, ఎందుకంటే స్వామివారిని, వెంకటేశ్వర స్వామి వారిని దృష్టిలో పెట్టుకుని అందరూ కలెక్టివ్గా కలిసిమెలిసి అందరూ ఈ యొక్క అభివృద్ధి కోసం సహకరించాలని కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. ఏదైనా ఎవరి దృష్టికి ఏ విధమైన లోపాలు వచ్చినా, ఇక్కడ మొన్నే ప్రభుత్వం మారింది, కొత్త ప్రభుత్వం ఎన్డీఏ కూటమి వచ్చింది. ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి యొక్క సహాయ సహకారాలతో ఇక్కడ ప్రసాదం స్కీమ్ లాంటి స్కీములు కూడా ఉన్నాయి. వాటిని కూడా కేంద్ర ప్రభుత్వ సహకారంతో కూడా సాధించుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ప్రభుత్వం మొన్న వచ్చింది, ఆరు వారాలు అయ్యింది. ఈలోగా కొంచెం సెటిల్ అవడానికి కొన్ని చిన్న చిన్న సమస్యలు కూడా నా దృష్టికి వస్తూ ఉన్నాయి. దయచేసి మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, పాత్రికేయ మిత్రుల్ని, గ్రామస్తుల్ని అందరినీ కూడా, ఏదన్నా అందరూ కొన్ని ఒక డిసిప్లిన్గా, ఒక క్రమశిక్షణ కట్టుబడి అందరూ కలిసి మనం ఈ స్వామి యొక్క దేవస్థానం యొక్క గౌరవాన్ని ఇనుమడింపజేసేలాగా కృషి చేయడానికి అందరి సహాయ సహకారాలు కావాలి. మీ అందరి కృషి కూడా మరువలేనటువంటిది. అది దాన్ని ఇంకా కంటిన్యూ చేయాలని కోరుకుంటూ, ఏ విధమైన విషయాలున్నా నా దృష్టికి తీసుకొస్తే వాటి విషయంలో నేను కూడా సత్వరం స్పందించి దాని మీద అవి సరిచేయడానికి నేను కూడా ప్రయత్నం చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, దేవస్థాన సిబ్బంది కానీ, గ్రామ ప్రజలు కానీ, అందరూ పెద్దలు కానీ అందరూ కూడా ఇది మన నియోజకవర్గంలో ఉన్నటువంటి అతి పవిత్రమైన కలియుగ దైవం కోనసీమ తిరుపతిగా భావించిన వెంకటేశ్వర స్వామి వారి యొక్క కీర్తిని దశ దిశలా ఇంకా దాన్ని ఇనుమడింపజేసేలాగా అందరూ కృషి చేద్దామని ఈ సందర్భంగా కోరుకుంటూ ఉన్నాను.
Audio Jungle. Audio Jungle.